మనలో చాలామందికి వయసుతో సంబంధం లేకుండా వైట్ హెయిర్ అనేది వచ్చేసి నలుగురిలో తిరగడానికి కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. వైట్ హెయిర్ పోయి బ్లాక్ హెయిర్ కోసం రకరకాల కలర్స్ అనేవి వాడుతూ ఉంటాం. ఇవి కెమికల్స్, ఫ్యూచర్లో హెయిర్ కూడా డ్యామేజ్ అవుతుంది. ఏ హెయిర్ డ్యామేజ్ అవ్వకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే వాటితోటే వైట్ హెయిర్కి గుడ్ బై చెప్పేయాలంటే సింపుల్గా ఇలా ట్రై చేయండి. ఎండు కొబ్బరి అనేది అందరికీ తెలిసిందే. ఎండు కొబ్బరి చిన్న ముక్కని తీసుకొని ఇలా స్టవ్ మీద పెట్టేసుకొని బొగ్గులాగా అయినంత వరకు కాల్చేసుకోండి. ఇలా తయారైన ఎండు కొబ్బరి పౌడర్ అంతటిని కూడా మీ హెయిర్ గ్రోత్ను బట్టి చక్కగా ఎంత కావాలో అంత పౌడర్ తయారు చేసుకుని ఇందులో నువ్వు నూనె కానీ కొబ్బరి నూనె కానీ వేసేసుకొని దీన్ని మీరు కలర్ చేసడం చక్కగా అప్లై చేసి చూడండి. దీనివల్ల హెయిర్ అనేది కూడా చాలా స్మూత్గా తయారవడమే కాకుండా వైట్ హెయిర్ అనేది బయటకు కనిపించకుండా ఫ్యూచర్లో కూడా మనకి వైట్ హెయిర్ అనేది తిరిగి గ్రోత్ అవ్వకుండా చాలా బాగా పనిచేస్తుంది. వీడియోలో కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. సో నాకైతే వైట్ హెయిర్ అనేది ఏమీ లేదు, మీరు చాలా వీడియోస్లో చూసి ఉంటారు. లేదంటే నా హెయిర్కి నేను పెట్టుకుందును. ఎవరైతే వైట్ హెయిర్తో బాధపడుతున్నారో సింపుల్గా ట్రై చేయండి. Thank you.